హిజ్కియా అనే ఒక రాజు ఉన్నాడు. ఏం పేరు? హిజ్కియా. అతనికి మరణకరమైన రోగం కలిగింది ఒకానొక సమయంలో. ఆ రోగం కలిగి అతడు చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ సమయంలో ఒక ప్రవక్త వచ్చి అతనికి ముందుకు చెప్పాడు, హిజ్కియా, నీకు మరణకరమైన రోగం కలిగింది కదా, ఇక నువ్వు చనిపోబోతున్నావు, కాబట్టి నీ ఇల్లు చక్కబెట్టుకోమని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి నువ్వు నీ ఇల్లు చక్కబెట్టుకొని రెడీగా ఉండు, నువ్వు చనిపోవడానికి సిద్ధమవుతున్నావు అని చెప్పాడు. జాగ్రత్తగా చూడండి, దేవుడు ఆ రాజుకి ఏమని చెప్పాడు? నీవు చనిపోబోతున్నావు కాబట్టి నీ ఇల్లు నువ్వు చక్కబెట్టుకో అన్నాడు. కానీ ఇతను ఏం చేశాడు? గోడ వైపు తిరిగి కన్నీళ్లు విడుస్తూ, దేవా ఒక్కసారి నన్ను చూడు నాయనా. ఎవరిని చూడాలి? నన్ను చూడు, నేను ఎట్లా ప్రవర్తించాను నీకు తెలుసు కదా, ఎంత యథార్థంగా ఉన్నానో తెలుసు కదా, ఎంత సత్యం అనుసరించి పరిపాలన చేశానో తెలుసు కదా, అట్లాంటి నాకు మరణాన్ని కలిగిస్తావా నాయన అని కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేశాడు. దేవుడు సంతోషించాడు. సంతోషించి అతనికి ఆ మరణకరమైన రోగాన్ని తీసివేసి అతనికి ఇంకా పదిహేను సంవత్సరాల ఆయుష్ పొడిగించాడు. ఎన్ని సంవత్సరాలు? పదిహేను సంవత్సరాల ఆయుష్ అంటే మాటలా? చనిపోబోతున్నవాడు దేవుడు అతన్ని మెచ్చి అతని ప్రార్థన అంగీకరించి పదిహేను సంవత్సరాల ఆయుష్ ఇంకా పొడిగించాడు. ఇంతకీ అతను ఏమి చేశాడు? తన ఇల్లు చక్కబెట్టుకున్నాడు. ఇది అతను చేసింది. ఈరోజు మనం మాట్లాడుతున్న విషయం కూడా ఇదొకటే. ఏమిటి? ఇల్లు చక్కబెట్టుకోవడం. చాలాసార్లు మనం ఈ మాట వినగానే ఇల్లు చక్కబెట్టుకోవడం అంటే పండగ వస్తుంది కాబట్టి పనిముట్లన్నీ బయటేసి మళ్ళీ వాటిని శుభ్రంగా తోమి మళ్ళీ ఎప్పటిలాగానే సర్ది పెట్టుకోవటే ఇల్లు చక్కబెట్టుకోవటం అనుకుంటాం. లేకపోతే శుభ్రంగా బూజులు అన్నీ దులిపి శుభ్రంగా ఊడ్చేసి అంతా శుభ్రం చేసుకుంటే చక్కబెట్టుకోవడం అనుకుంటాం. కానీ ఇతను ఏం చేశాడు? ఇల్లు చక్కబెట్టుకోవడం అంటే నన్ను చూడు నాయనా అని తనను తాను దేవుని ముందు సరి చేసుకుంటూ వచ్చాడు. ఇది ఇల్లు చక్కబెట్టుకోవడం అంటే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇల్లు చక్కబెట్టుకోవడం అంటే మనం ఉన్న ఈ నాలుగు గోడల ఇల్లు కాదు. దేవుడు మనకిచ్చాడే నాలుగు గదుల హృదయం. హృదయంలో ఎన్ని గదులు ఉంటాయి? ఆ నాలుగు గదులు ఉంటాయి, పైన రెండు కింద రెండు అని. కాబట్టి ఈ నాలుగు గదుల హృదయం ఏదైతే ఉందో దాన్ని చక్కబెట్టుకోవాలి. అంటే మనల్ని మనమే చక్కబెట్టుకోవాలి దేవుని సన్నిధిలో. హిజ్కియా చేసింది ఇదే. కన్నీళ్లు విడుస్తూ, దేవా నన్ను చూడు నాయనా, నేను ఎట్లా నడుచుకున్నానో చూడు, ఎలాగ ప్రవర్తించానో చూడు అని తనను తాను చక్కబెట్టుకున్నాడు దేవుని సన్నిధిలో. ఇది చక్కబెట్టుకోవడం అంటే.
చాలాసార్లు ఈ చక్కబెట్టుకోవడం అనే మాట మనం వేరే చోట కూడా చూస్తాం. ఒకసారి బైబిల్లో మనం ఇట్లాంటి ఒక మాటే చూడగలుగుతాం, చక్కబెట్టుకోవడం అనే మాట. అది ఎక్కడంటే చూద్దాం. అది కూడా రెండవ సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. అహీతోపెలు తాను చెప్పిన ఆలోచన జరగలేదు కాబట్టి గాడిదకు గంతగట్టి ఎక్కి తన ఊరిలో ఉన్న ఇంటికి పోయి తన ఇల్లు చక్కబెట్టుకొని ఊరి పెట్టుకొని చచ్చిపోయాడు.
తాను చెప్పిన ఆలోచన జరగకపోవుట చూచి గాడిదకు గంత కట్టి ఎక్కి తన ఊరనున్న తన ఇల్లు చక్కబెట్టుకుని కోసుకుని చనిపోయెను.
ఇది అహీతోపెలు అనే ఒక అతడు చేసిన పని. ఇక్కడ ఈ మాట కూడా మనం చదువుకున్న, ఇల్లు చక్కబెట్టుకొని అని. ఏం చేశాడు ఇతను అసలు? ఎవరు ఇతను? అహీతోపెలు. ఎప్పుడైనా ఈ మాట విన్నామో లేదో. అహీతోపెలు ఎవరు ఇతను అంటే, ఒకప్పుడు దావీదు దగ్గర మంత్రి. ఎవరండి? మంత్రి. ఈ మంత్రి అంటే రాజుకు ఆలోచన చెప్పేవాడు. ఇలాగ చేస్తే బాగుంటుంది, యుద్ధం ఇట్లా చేస్తే బాగుంటుంది, ఇట్లాగా వెళితే బాగుంటుంది అని ప్రతి క్షణం రాజుకు ఆలోచన చెప్పేవాడు మంత్రి. ఈ అహీతోపెలు చాలా మంచిగా ఆలోచన చెప్పేవాడు. ఎంత మంచిగా చెప్పేవాడంటే, ఇతను కనుక ఒక ఆలోచన చెప్తే నిజంగా దేవుడి దగ్గర నుంచి వచ్చింది ఈ ఆలోచన అనే అంతగా ఉండేది. అంత పర్ఫెక్ట్గా ఉండేది ప్లాను, అంత పర్ఫెక్ట్గా స్కెచ్ గీసేవాడు. శత్రురాజును చంపాలంటే అంత పర్ఫెక్ట్గా ప్రణాళిక వేసేవాడు. ఈ అహీతోపెలు ఏ ఆలోచన చెప్పినా చాలా పర్ఫెక్ట్గా ఉండేది. దేవుడే చెప్పాడేమో ఈ ఆలోచన అన్నంతగా ఉండేది. అట్లాగా ఒకానొక సమయంలో అబ్షాలోము దావీదును తరిమాడు, తన తండ్రిని. తన తండ్రి సింహాసనాన్ని తాను లాక్కోవాలని తన తండ్రి మీద వ్యతిరేకంగా లేచి తండ్రిని తరుముతా ఉంటే దావీదు పారిపోతున్నాడు. దావీదు తిరిగి యుద్ధం చేయొచ్చు. చేస్తే మరి ఎవరిని చంపాలి చెప్పండి? ఎవరిని చంపేది? కన్న కొడుకునేగా చంపుకోవాలి. వీడిని చంపుకునే కంటే కాస్త దూరంగా పోదాంలే అని దావీదు పారిపోతున్నాడు. దావీదుతో పాటు దావీదు అనుచరులు వీళ్ళందరూ కూడా పారిపోయారు. కానీ అహీతోపెలు మాత్రం బాల అక్కడే ఉన్నాడు. అబ్షాలోము వచ్చాడు, సింహాసనం ఎక్కాడు. ఎక్కగాని అహీతోపెలు వచ్చి నమస్కారం చేశాడు. ఏంటి అహీతోపెలు, నువ్వున్నావేంటి? నా తండ్రి దగ్గర మంత్రిగా ఉండేవాడివి కదా నువ్వు, మరి వెళ్ళలేదేంటి నువ్వు అందరితో పాటు అంటే ఈయన అన్నాడు, అదేంది రాజా, ఎవరైతే ఈ సింహాసనం మీద కూర్చుంటారో నేను వాళ్ళకి మంత్రిగా ఉంటాను. మీ నాయన ఉంటే మీ నాయన దగ్గర మంత్రిగా ఉంటాను, మీరుంటే మీ దగ్గర మంత్రిగా ఉండి మీ సేవ చేసుకుంటాను, అంతే. ఇశ్రాయేల్ అందరూ ఎవరిని కోరుకుంటారో నేను కూడా వాళ్ళ దగ్గరే ఉంటాను అన్నాడు. సరేలే, మంచివాడు కదా, మంత్రి మంచిగా ఆలోచన చెప్పాడు కదా, ఉండనీలే అనుకున్నాడు. కానీ ఎప్పుడైతే దావీదు రాజు పారిపోతున్నాడో ఈ అహీతోపెలు ఒక ఆలోచన చెప్పాడు. రాజా, ఇదే సమయం మీ తండ్రిని చంపడానికి. మీ తండ్రి ఇప్పుడు దాకా పరిగెత్తి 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 అలసిపోయి ఉంటాడు. ఈ సమయంలో గనక మనం సైన్యాన్ని తీసుకుపోయి చుట్టుముట్టేస్తే గనక తప్పనిసరిగా చిక్కుతాడు, మీ తండ్రిని చంపేయచ్చు, ఇక రాజ్యం నీదే స్థిరపడిపోద్దిక అని చెప్పాడు. అబ్షాలోముకి ఈ ఆలోచన కొంచెం వరకు నచ్చింది. ఓకే, బాగానే ఉంది, ఈ సమయంలో వెళ్ళి దావీదును చంపేస్తే రాజ్యమంతా నాకే వచ్చేస్తుంది ఇక అని అనుకున్నాడు. కానీ దేవుని ప్రణాళిక వేరుగా ఉంది. దేవుడు ఏం చేశాడంటే అహీతోపెలు ఆలోచన చెడగొట్టాలి అని దేవుడు ఉద్దేశించాడు. అందుకని హూషై అనే అతన్ని అదే స్థానంలో ఇంకొక మంత్రి అన్నాడు, హూషై అనేవాడు. అతను అన్నాడు, రాజా, నాకెందుకో ఈసారి అహీతోపెలు చెప్పిన ఆలోచన అంత మంచిగా అనిపించట్లేదు. ఎందుకంటే నీ తండ్రి ఎట్లాంటివాడో నీకు తెలుసు, ఎంత బలవంతుడో నీకు తెలుసు. అసలుకే ఇప్పుడు రాజ్యం పోగొట్టుకొని చాలా కోపంతో ఉన్నాడు, పిల్లల్ని పోగొట్టుకుని ఎడుగు ఎలుగుబంటిలాగా కోపంతో ఉంటాడు. ఈ సమయంలో గనక అతనికి ఎదురు పడితే మనల్ని అందరినీ చంపేస్తాడు, అంత కోపంగా ఉంటాడు. నీ తండ్రి గురించి నీకు తెలియదు కాదు, బలవంతుడు కదా, నీ తండ్రి చుట్టూ చాలామంది బలాఢ్యులు ఉంటారు, కాబట్టి ఈ సమయం కాదు. ఒక పని చేద్దాం, ముందు బాగా సైన్యాన్ని బాగా సమకూర్చుదాం, విస్తారమైన సైన్యాన్ని తయారు చేసుకొని అప్పుడు వెళ్ళి ఆయన మీద పడదాం, అప్పుడు ఏ మాత్రం కూడా తప్పించుకోలేడు అని ఒక ఆలోచన చెప్పాడు. సభలో ఉన్న వాళ్ళు అహీతోపెలు చెప్పిన ఆలోచన విన్నారు, హూషై చెప్పిన ఆలోచన విన్నారు. విని వీళ్ళు అన్నారు, ఈసారి అహీతోపెలు చెప్పిన ఆలోచన కంటే హూషై చెప్పిన ఆలోచన కాస్త బాగా ఉంది అని అన్నారు. సరేలే, అహీతోపెలు ఆలోచన కాసేపు పక్కన పెట్టి హూషై చెప్పినట్లుగా ముందు విస్తారమైన సైన్యాన్ని సమకూర్చుకొని అప్పుడు వెళ్ళి దావీదు మీద పడదాం అనుకున్నారు. ఇక ఆగిపోయారు. ఇది ఇతనికి నచ్చలేదు. ఎవరికి నచ్చలేదు? అహీతోపెలుకు నచ్చలేదు. ఏమి నచ్చలేదు? తన ఆలోచన పారలేదు, తన మాట చెల్లలేదు, ఒక ఆలోచన చెప్తే వీళ్ళు చెయ్యలేదు. ఇదే, ఇంతకంటే ఏమీ జరగల. అహీతోపెలుని ఎవరు ఏమి అనలా, రాజు కూడా ఏమి అనలేదు, ఏమి అనలేదు. కాకపోతే ఈసారి ఇతని ఆలోచన కంటే ఇతని ఆలోచన బాగుంది అని ఒక్క మాట అన్నారు ఇక అంతే. అహీతోపెలు ఇక ఉండలేకపోయాడు.
ఛీ, ఇంత బతుకు బతికి ఇప్పుడు నా మాట జలదా? రాజు దగ్గర నుంచి ఎన్నిసార్లు ఆలోచన చెప్పా, ఏనాడైనా కాదన్నారా? కానీ ఇప్పుడు చూసేవా నా మాట కాదన్నారు, నా ఆలోచన బారలేదు, నేను ఎందుకున్నాడో అనుకున్నాడు. ఇక గాడిద గంత కట్టుకొని తన ఊరికి పోయాడు, తన ఇంటికి పోయాడు. తన ఇంటికి పోయి ఇల్లంతా చక్కబెట్టుకున్నాడు. చక్కబెట్టుకోవడానికి ఇంట్లో వస్తువులు కాదు, తన ఆస్తిపాస్తులు ఎవరికి ఏవి రాయాలి, ఎవరికి ఏమి ఇవ్వాలి, ఇది మొత్తం చక్కబెట్టుకొని శుభ్రంగా పోయి ఊరేసుకొని చనిపోయాడు. అసలు ఊరేసుకోవాల్సినంత మనస్తాపం చెందాల్సినంత విషయం ఏమైనా ఉందా అంటే ఏమీ లేదు. చాలామంది మనుషులు ఇట్లాగా అహీతోపెలు లాంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఆలోచన ఒక్కసారి చెల్లకపోతే ఇక అంతే, చచ్చిపోయే అంత పని చేస్తుంటారు అహీతోపెలు లాంటి వాళ్ళు. ఇక్కడ ఇల్లు చక్కబెట్టుకోవడం అంటే అహీతోపెలు చేసింది అయితే కనుక తన ఇంటిని చక్కబెట్టుకున్నాడు, తన ఆస్తిపాస్తులు ఎవరికి ఏమి రావాలో, ఎవరికి ఏమి రాసి ఇవ్వాలో రాసి ఇచ్చేసాడు, ఎవరికి ఏ గొడవలు లేకుండా, పిల్లలకి గొడవలు లేకుండా రాసి ఇచ్చేసాడు, ఊరి పెట్టుకొని చనిపోయాడు. కానీ ఇక్కడ హిజ్కియా విషయంలో హిజ్కియా విషయంలో ఇలాగ జరగలేదు. హిజ్కియా ఏమనుకున్నాడంటే ఇల్లు చక్కబెట్టుకో నాయనా అని దేవుడు చెప్పగానే ఏం చేశాడు? తన హృదయం లోపలికి తొంగి చూసుకున్నాడు. తన ఇంటి లోపలికి తొంగి చూసుకోవాలా, తన ఆస్తి పాస్తులు ఎవరెవరికి ఇవ్వాలి అని చూసుకోవాలా, తన పిల్లలకి ఏమి ఇవ్వాలి, పెద్దోడికి ఏమి ఇవ్వాలి, చిన్నోడికి ఏమి ఇవ్వాలి, ఎవరెవరికి ఏ భాగాలు ఇవ్వాలి, ఇవి ఆలోచన చేసుకోవాలా. తన హృదయం లోపలికి చూసుకుంటున్నాడు. నిజంగా దైవ సంబంధమైన వ్యక్తి ఇట్లా ఉంటాడు. ఒక లోక సంబంధమైన అహీతోపెలు ఏం చేశాడు? ఇల్లు చక్కబెట్టుకోవడం అంటే వెళ్ళి ఆస్తిపాస్తులన్నీ ఎవరెవరికి ఇవ్వాలో అవన్నీ చేశాడు. కానీ ఆత్మ సంబంధంగా ఉన్న దేవుని భయం ఎరిగిన హిజ్కియా ఏం చేస్తున్నాడు? ఇల్లు అనగానే దేని గురించి ఆలోచిస్తున్నాడు? తన హృదయం గురించి ఆలోచిస్తున్నాడు, తన జీవితం గురించి ఆలోచిస్తున్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాట నీకు వినపడినప్పుడు, నీ ఇల్లు చక్కబెట్టుకో అని దేవుడు నీకు చెప్పినప్పుడు నీ ఆలోచన దేని మీదకి పోతుంది చెప్పండి? భూ సంబంధమైన ఇంటి మీదకి పోతుందంటే గనక నీవు ఆత్మ సంబంధివి కాదు. అలా కాకుండా నీ హృదయం మీదకి నీ ఆలోచన పోతుందంటే, నీ జీవితం మీదకి నీ ఆలోచన పోతుందంటే నిజంగా దేవుని ఆత్మ నీవు కలిగి ఉన్నవాడివి. దేవుని ఆత్మ కలిగిన నీవు నేను చేయాల్సిందేమిటి? మన హృదయాన్ని చక్కబెట్టుకోవాలి. ఏం చక్కబెట్టుకోవాలి? హృదయాన్ని చక్కబెట్టుకోవాలి. మరి హృదయం అంటే నీవే, నీ జీవితాన్ని నీవు చక్కబెట్టుకోవాలి. నీవే దేవుని యొక్క ఇల్లు. ఇది దేవుని వాక్యం మనకు చెప్తున్న మాట.
దేవుని యొక్క ఇల్లు అంటే ఎవరు? మనమే. మరి మన ఇల్లు అంటే మన హృదయం. హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయం రెండవ వచనంలో చదువుతున్నాం, దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకంగా ఉన్నాడు.
మోషే నమ్మకముగా ఈయన కూడా తన్ను నియమించిన
జాగ్రత్తగా చూడండి, దేవునికంటూ ఒక ఇల్లు ఉందంట. దేవుడికి ఏముంది? ఇల్లుంది. ఆ ఇల్లు అంతటిలో మోషే నమ్మకంగా ఉన్నాడంట, నమ్మకమైన పరిచారకుడుగా ఉన్నాడు. ఇంతకీ దేవుని ఇల్లు ఏమిటి చెప్పండి? దేవుని ఇల్లు ఏమిటి? మన ఇల్లు అంటే మన హృదయం. మరి దేవుని ఇల్లు అంటే దేవుని హృదయమనా? కాదు. దేవుని ఇల్లు అంటే దేవుని యొక్క సంఘం, దేవుని యొక్క ప్రజలు, దేవుని యొక్క సమాజం, అదే ఆయన యొక్క ఇల్లు. రాయబడిన మాట ఏమిటంటే, దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకంగా ఉన్నాడు. అంటే ఎవరి విషయంలో మోషే నమ్మకంగా ఉన్నాడు? దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులను దేవుడు మోషేకి అప్పగించాడు. అప్పగించాడా లేదా? ఐగుప్తు నుంచి వాళ్ళని తీసుకొచ్చి నలభై సంవత్సరాల అరణ్యంలో వాళ్ళని నడిపించడం కోసం మోషేని నాయకుడిగా ఎంచి ఇశ్రాయేలీయుల సంఘాన్ని మొత్తాన్ని కూడా మోషే చేతికి అప్పగించాడు. అంటే ఒక మాటలో చెప్పాలంటే దేవుడు తన ఇంటిని ఎవరికి అప్పగించాడు? మోషేకు అప్పగించాడు. ఆ ఇల్లంతటిలో కూడా మోషే ఎట్లా ఉన్నాడంట? నమ్మకంగా ఉన్నాడంట. ధైర్యమును, జాగ్రత్తగా వినండి, ధైర్యమును, నిరీక్షణ వలని ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపడితే మనమే ఆయన ఇల్లు.
నిరీక్షణ వలన తుదమట్టుకు మనమే ఆయన.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చూడండి, మనము దేవుని ఇల్లుగా మారగలము, మనము దేవుని ఇంటిగా మారగలము. ఎప్పుడు మారతామంట? ఒకటి, ధైర్యం ఉండాలి, నిరీక్షణ వల్ల కలిగే ఉత్సాహం ఉండాలి. ఈ రెండు చివరి దాకా మనం జాగ్రత్తగా ఉంటే గనక మనమే దేవుని ఇల్లు. ఎప్పుడు నీవు దేవునికి ఇల్లుగా మారతావు అంటే నీలో ధైర్యం ఉంటే. ధైర్యం అంటే దేవుని కొరకైన ధైర్యం ఉండాలి, దేవుని కోసం నిలబడే ధైర్యం ఉండాలి. నిరీక్షణ వలని ఉత్సాహాన్ని చివరి దాకా, ఎక్కడి దాకా? చివరి దాకా చేపట్టాలి. అలా చేపట్టగలిగితే రెండు ఉండాలి. ఒకటేమంటున్నాం? ధైర్యంతో ఉండాలి, నిరీక్షణతో ఉండాలి. ఈ రెండు గనక చివరి దాకా ఉండగలిగితే మనమే దేవుని ఇల్లుగా ఉంటాం. కాబట్టి దేవుని ఇంటిగా ఉన్న మనము మనలను మనం చక్కబెట్టుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఏం చేయాలి? మనం మనలను మనం చక్కబెట్టుకోవాలి. అంటే ఎట్లా చక్కబెట్టుకోవాలి? దేవునితో మనము హిజ్కియా చేసినట్లుగా. హిజ్కియా ఎట్లా చేశాడు? నువ్వు మరణమవుతున్నావు, నీళ్ళు చక్కబెట్టుకో అనగానే వెంటనే గోడ వైపు తిరిగి తన హృదయంలోకి చూసుకున్నాడు, తన జీవితంలోకి చూశాడు. దేవా, ఎంత యథార్థంగా ఉన్నాను, ఎంత నమ్మకంగా ఉన్నానో నీకు తెలుసు కదయ్యా, ఒక్కసారి నా వైపు చూడు నాయనా అని కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేశాడు. మరి మన ఇంటి విషయంలో మనం అంత నమ్మకంగా ఉన్నామా? అంత యథార్థంగా ఉంటున్నామా? సత్యాన్ని అనుసరిస్తున్నామా? ధైర్యాన్ని కలిగి ఉంటున్నామా? నిరీక్షణ కలిగి ఉంటున్నామా? ఇలా ఉంటే గనక మనం కూడా ధైర్యంగా చెప్పగలుగుతాం, దేవా ఒక్కసారి నా వైపు చూడు నాయనా, నేను ఎంత నమ్మకంగా ఉన్నానో నీ కోసం, ఎంత ధైర్యంగా ఉన్నానో నీ కోసం, ఎంత యథార్థంగా ఉన్నానో నీ కోసం, ఒక్కసారి నా వైపు చూడు ప్రభువా అని మనం కూడా చెప్పగలుగుతాం. అవునా కాదా? కాబట్టి ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. మరి మన ఇల్లు మనం చక్కబెట్టుకున్నామా లేదా? ఒకవేళ చక్కబెట్టుకోకపోతే ఏం చేయాలి? ఎప్పటి నుంచైనా చక్కబెట్టుకోవడం ప్రారంభించాలి. మీకు అర్థమైందండి? ఇప్పటిదాకా అంటే చక్కబెట్టుకోలేకపోయాం, సరే అయిపోయింది, ఇది అయిపోయింది. ఇక నుంచైనా ఏం చేయాలి? చక్కబెట్టుకోవటం ప్రారంభించుకోవాలి. అంటే మన హృదయాన్ని, మన జీవితాన్ని దేవుని వాక్య ప్రకారం సరిచూసుకుంటూ, నాయనా ఇదిగో నీ వాక్య ప్రకారమే నేను ఉంటున్నానయ్యా, సత్యం కోసమే నిలబడుతున్నానయ్యా, ధైర్యంగానే ఉన్నాను ప్రభువా, యథార్థంగానే బ్రతుకుతున్నానయ్యా అని దేవునికి మనం ధైర్యంగా చెప్పగలగాలి. దేవునికి మనం ధైర్యంగా అట్లా చెప్పగలుగుతున్నామంటే నిజంగా మన ఇంటిని మనం చక్కబెట్టుకున్నట్లే. ఇంటిని చక్కబెట్టుకుంటే చాలు, దేవుడు సంతోషిస్తాడు. ఆ రైట్, చక్కగా ఇంటిని చక్కబెట్టుకున్నావు, ఎంతకంటే నాకు కావాల్సిందేముంది అని దేవుడు కూడా సంతోషిస్తాడు.